శివుడికి జలుబు చేసింది. నిన్నటిదాకా బాగానే ఉన్నారు కదా, కనీసం మాతో మాట్లాడే టైం కూడా లేదు మీకు నెల నుంచి. అంతలో ఏమైంది? అడుగుతూనే చేయి పట్టుకుని చూసింది పార్వతీదేవి. కొంచెం ఒళ్ళు వెచ్చగా ఉంది. జలుబుతో వణికిపోతున్నాడు పరమశివుడు. నెల రోజుల బట్టి మొత్తుకుంటున్నా చెబితే వినరు కదా. ఏది పడితే అది పండ కాయ రేషన్ చక్కెర కల్తీ తేనెన ఏమీ చూడకుండా అభిషేకాలు చేయించుకున్నారు. ఇప్పుడు అవస్థ పడుతున్నారు. పాపం పార్వతి, భక్తులు ప్రేమతో పోస్తున్నారు కదా అని ఏమీ అనలేకపోయాను. భక్తులు ప్రేమతో కాదు, టీవీ ఛానళ్లలో ఏది చెబితే అది పోస్తున్నారు. వింటుంటే నాకే భయం వేస్తుంది. ఒక్కొక్క పండుకి ఒక్కొక్క బెనిఫిట్ ఇస్తారటగా మీరు. ఓ పండుతో అభిషేకం చేస్తే డబ్బులు, ఇంకో పండుతో అభిషేకం చేస్తే బంగారం, మరొక దాంతో మరొకటి అని నవ్వుతూ అంది అమ్మవారు. నేనెప్పుడూ ఆ మాట చెప్పలేదు పార్వతి. భక్తితో నన్ను తలుచుకుంటే చాలు. ఈ స్కీములన్నీ నేను పెట్టినవి కావు. అప్పటికి చాగంటి చేత గరికపాటి చేత చెప్పిస్తూనే ఉన్నా, కాసిన్ని నీళ్లు పోయండిరా చాలు శాంతిస్తాను అని. ఎవ్వడూ వినిపించుకోవట్లేదు. అమ్మవారు కనీసం కళ్ళు ఎర్ర చేయొచ్చు కదా. ఆ పని కూడా చేశా. కళ్ళల్లోకి పోయి ఇంకాస్త మండుతున్నాయి. ఇంకా వణుకుతూనే అన్నాడు పరమశివుడు. సర్లేండి, ఈ కషాయం తాగండి ఇచ్చింది పార్వతీదేవి. ఇదంతా చూస్తున్న ఉన్న నారదుడు వెళ్ళి వైకుంఠంలో చెప్పాడు. వెంటనే మహాలక్ష్మీదేవి టీవీ ఆన్ చేసి చూసింది. అమ్మవారికి షాక్ తగిలింది. విశాఖ కనక మహాలక్ష్మి గుడి చూపిస్తున్నారు. పాల ప్యాకెట్లు, కుంకుమ పొట్లాలు అమ్మవారి మీదకు భక్తితో విసిరేస్తున్నారు. పాపం అది చూసి అమ్మవారు ఉక్కిరి బిక్కిరి అయిపోయింది. అసలే చలికాలం. అది చూసి విష్ణువు పకపక నవ్వసాగాడు. మరీ సంబర పడిపోకండి, ధనుర్మాసం కూడా వస్తుంది, మాకు నవ్వే అవకాశం వస్తుంది అంటూ ఎందుకైనా మంచిది ఆ కషాయం కొంచెము మనకు కూడా ఉంచమని చెప్పు నారదా అంది మహాలక్ష్మి అమ్మ. ఇది కాస్త వినేసి భక్తులు వెళ్ళి పరమశివునికి మళ్ళీ కషాయం పోసేయకండే, ఇది కేవలం సరదాకి మాత్రమే. పరమశివుడు కాసిన్ని నీళ్ళతో మనస్ఫూర్తిగా భక్తితో అభిషేకం చేసినా స్వీకరిస్తాడు. కనుక మనసుతో భక్తితో పరమశివుణ్ణి ఆరాధిద్దాం. కాకపోతే ఈ చలికాలంలో ఆ కషాయం పరమశివునికి కాదండోయ్, మనకి ఎంతో అవసరం ముందు ముందు. అందరికీ నమస్కారం.